hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు ఎనిమిదో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే కువైట్లో ఒక ప్రవాసీ వ్యక్తి ఒక ప్రవాస వ్యక్తి కువైట్ టవర్లు ఉంటాయి కదండి, సో ఈ టవర్ సంబంధించిన టికెట్ని నకిలీ చేశాడు. ఇరవై తొమ్మిది వేల దినార్లు విలువగా టికెట్ని అతను నకిలీ చేశాడంటండి. ఇతను అరెస్ట్ చేశారు అధికారులు. సో తర్వాత కొందరు మిత్రులు సబ్సిడీ డీజిల్ ఇస్తారు కువైట్లో. సో ఈ సబ్సిడీ డీజిల్ని అక్రమంగా అమ్ముతున్న వారు కొందరిని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ యూజ్డ్ టైర్స్ ఏవైతున్నాయో కువైట్లో ఎక్కువగా ఈ మోటార్ కార్ టైర్లు ఎక్కువగా మార్చేస్తుంటారు, ఎప్పుడు ఎప్పటికప్పుడు మార్చేస్తుంటారు కదా. ఈ యూజ్డ్ టైర్ టైర్స్ని ఉపయోగించి కువైట్లో ఉన్న కాలుష్యాన్ని తగ్గించే విధంగా కొత్త ఒక కొత్త పద్ధతిని ఏర్పాటు చేస్తున్నారు కువైట్లో. నెక్స్ట్ ఒక వృద్ధ మహిళని, ఒక వయసు అయిపోయిన మహిళని ఒక వయసులో ఉన్న ఒక వ్యక్తి, ఒక యువకుడు అవమానించాడు. ఇతనికి ఇతన్ని అరెస్ట్ చేశారు, ఐదు సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. సో నెక్స్ట్ ఇద్దరు మిత్రుల్ని, అంటే ఇద్దరు యువకుల్ని అన్నమాట, ఇద్దరు యువకుల్ని వాళ్ళు వాళ్ళు ఒక తప్పు చేశారనమాట. సెంట్రల్ జైలుకి తరలించే సమయంలో వాళ్ళు కూడా ఒక పోలీస్ ఆఫీసరు వీరిపైన కొంచెం అసభ్యంగా ప్రవర్తించాడు. అయితే వాళ్ళు కేసు పెట్టారు, ఈ పోలీస్ ఆఫీసర్ని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై రెండు వేల ఎనిమిది వందల తొంభై ఏడు మంది పైన ట్రావెల్ బ్యాన్ విధించారు కువైట్లో. ఇందులో ఇంక్లూడింగ్ కువైతీస్ కూడా ఉన్నారు, కువైతీసు ప్రవాసులు కూడా ఉన్నారు. అయితే తర్వాత పదకొండు వేల ఆరు వందల యాభై నాలుగు మంది పైన కువైతీసు ప్రవాసులు కొందరికి ట్రావెల్ బ్యాన్ ఎత్తివేశారు. ఓకే, హల్ హలియా హల్ హలియా కంపెనీ కువైట్లో ఉందా? ఉంటే ఎలాంటిది, శాలరీ టైంకి ఇస్తున్నా కొంచెం తెలియచేయండి. కొందరు మిత్రులకు జాబ్స్ వచ్చాయంట. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే రియాద్ నుండి వెళ్ళేవారు రియాద్ నుండి వెళ్ళేవారు ఎవరైనా కానీ జంజం వాటర్ తీసుకెళ్ళొచ్చా? అది జంజం వాటర్ తీసుకెళ్ళొచ్చు గతంలో ప్రపోజల్ ఉంది. అయితే రియాద్ నుండి వెళ్ళేవారు ఎవరైనా కానీ జంజం వాటర్ తీసుకెళ్ళొచ్చా? ఎస్ అయితే కొంచెం కామెంట్లో పెట్టండి. కొన్ని కొందరు మిత్రులకి జంజం వాటర్ ఇంటికి తీసుకెళ్ళాలి, వాళ్ళకి తీసుకెళ్ళొచ్చా లేదా, పర్మిషన్ ఉందా లేదని చెప్పి తెలియక కంగారు పడుతున్నారు. కొంచెం తెలిస్తే. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ వారు హజ్ విషయంలో కొన్ని కొన్ని తప్పులు చేస్తే కనుక వాళ్ళకి ఫైన్స్ అనౌన్స్ చేశారు. సో మీకు వర్క్ పర్మిట్ లేకుండా హజ్కి వెళ్ళడానికి ప్రయత్నిస్తే పదివేల రియల్ ఫైన్ ఫైన్ వేస్తారు. మీ దగ్గర ఎటువంటి ట్రావెల్ ట్రాన్స్పోర్ట్ లైసెన్స్ లేకుండా హజ్ యాత్రికులు హజ్ యాత్రికులు మీరు ట్రాన్స్పోర్ట్ ఇచ్చి ఇప్పించినా వాళ్ళని తరలించినా మీకు యాభై వేల రియల్ ఫైన్ వేస్తారు. సో డ్రైవర్ మిత్రులు జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే షార్జాలో ఒక విషాదం జరిగిందండి. నిజంగా విషాదం అనుకోవాలి. ఒక కారులో ఒక అమ్మాయి కొన్ని గంటల పాటు ఉండిపోయిందనమాట. పొరపాటున డ్రైవర్ చూసుకోలేదు, మరి ఏం జరిగిందో తెలియదు కానీ బంగ్లాదేశీ అమ్మాయి అనమాట కారులో ఉండిపోయింది. పాపం ఆ అమ్మాయికి ఊపిరాడక చనిపోయింది, ఒక సెవెన్ ఇయర్స్ పాప. నెక్స్ట్ దుబాయ్లో కొత్తగా ముప్పై పార్కుల్ని నిర్మించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. సో ఫుజేరా నుండి ఫుజేరా నుండి ప్రతిరోజు ఇండియాకి ఫ్లైట్స్ వెళ్తాయని చెప్పి అనౌన్స్ చేశారు. సో ఇప్పుడు నగదు చెల్లింపులు తగ్గించే విధంగా, డైరెక్ట్గా క్యాష్ చెల్లింపులు తగ్గించే విధంగా పేబే అనే యాప్ ద్వారా చెల్లించే విధంగా ఇప్పుడు కొత్త ఏర్పాట్లు చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ కల్లా పూర్తిగా మనకి క్యాష్లెస్ ట్రాన్సాక్షన్ స్టార్ట్ అవుతుందంట మనకి యూఏఈలో. నెక్స్ట్ అక్రమ సంబంధం వికటించింది యూఏఈలో. యూఏఈలో అక్రమ సంబంధం వికటించింది. ఒక షాప్లో పనిచేస్తున్న మహిళతో అక్రమ అక్రమ సంబంధం పెట్టుకున్నాడు ఒక వ్యక్తి. అయితే పొర తర్వాత ఆమెకు ఆమెకి ఇతనికి గొడవలు అయింది. అయితే ఈ గొడవల్లో అతను షాప్లోకి వెళ్ళి, ఆమె షాప్లో పనిచేస్తుంది అనమాట. పనిచేస్తున్న షాప్లోకి వెళ్ళి ఆమె కత్తితో పొడిచాడు. అక్కడున్న మరికొందరు పనిచేసే వాళ్ళని కూడా గాయపరిచి అతను బయటికి వెళ్ళిపోతూ షాప్కే నిప్పంటించేశాడు. అయితే పోలీసులు మాత్రం ఆరు గంటలు అతను పట్టేసుకున్నారు. సో ఇదండి సంగతి. నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే ఇలి విలియాత్ ఆఫ్ లివా విలియాత్ ఆఫ్ లివాలో ఒక భయంకరమైన సంఘటన జరిగిందండి. ఒక హెవీ డ్రైవర్, ఒక ట్రైలర్ డ్రైవరు, సో రాంగ్ డైరెక్షన్లో రోడ్డు పైన రాంగ్ డైరెక్షన్లో డైరెక్షన్లో కారు నడుపుతుండగా యాక్సిడెంట్ అయింది. ఈ యాక్సిడెంట్ ఒకటి కాదు, రెండు కాదు, పదకొండు కార్లు గుద్దేసింది. పదకొండు కార్లు గుద్దుకున్నాయి అతను రాంగ్ డైరెక్షన్లో డ్రైవ్ చేయడం కారణంగా. ఈ ఇందులో ఇద్దరు ఓమని చనిపోయారు, ఒక ఎక్స్పర్ట్ చనిపోయాడు, పదిహేను మందికి గాయాలయ్యాయి. అతను చేసిన చిన్న ట్రాఫిక్ వైలేషన్, అంటే పెద్ద వైలేషన్ ఇది. సో ఆపోజిట్ డైరెక్షన్లో తనకి త్వరగా సమయాన్ని మిగిల్చుకోవడం కోసం రాంగ్ డ్రైవ్ చేశాడు. ఈ రాంగ్ డ్రైవ్ యొక్క ప్రతిఫలం ఏంటంటే ఇద్దరు వామని చనిపోయారు, నెక్స్ట్ ఒక ఎక్స్పర్ట్ చనిపోయాడు, పదిహేను మంది గాయాలయ్యాయి. సో ఇతను ఇతని మీద ఎంత పెద్ద కేసు ఫైల్ అవుతుంది చూడండి. డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో రూల్స్ పాటించండి, లేనిపోని చిక్కులు ఇరుక్కోవద్దు. సో నెక్స్ట్ గల్ఫ్లో గల్ఫ్లోనే ఓమన్లో first time solar thermal water plant, సోలార్తో water plant ఏర్పాటు చేస్తున్నారు. ఫస్ట్ టైం ఓమన్లోనే చేస్తున్నారు. నెక్స్ట్ బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే ఇప్పుడు బహ్రెయిన్లో స్కూల్స్లో సైన్సు మ్యాథ్స్ కూడా ఇంగ్లీష్లోనే బోధించాలి. అంటే ఇంతకుముందు నార్మల్గా అరబిక్లో బోధించాలి, ఎందుకంటే అరబిక్ కంట్రీలో ఫస్ట్ ప్రిఫరెన్స్ అరబిక్ లాంగ్వేజ్కి. సో ఇప్పుడు పార్లమెంట్ వారు ఒక నిర్ణయం తీసుకున్నారు, సైన్సు మ్యాథ్స్ కూడా ఇంగ్లీష్లో బోధించవచ్చు అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. సో నెక్స్ట్ యుఏఈ షార్జాలో ఒక బంగ్లాదేశీ విద్యార్థి కారులో ఎక్కువ గంటలు ఉండడం వల్ల అది కా ఏడు సంవత్సరాల ఆ పాపని కారులో పెట్టి లాక్ చేసేసి మర్చిపోయారు. అందువల్ల పాప ఆ పాప ఊపిరాడక కారు చనిపోయింది. ఈ న్యూస్ కాస్త వైరల్ అయింది. ఈ జీడిఆర్ న్యూస్లో కూడా ఈ న్యూస్ ప్రచురించబడ్డది. సో డ్రైవర్ మిత్రులు అందరూ అప్ర అప్రమత్తంగా ఉండాలని చెప్పి. నెక్స్ట్ ఒక సెకండ్ మదర్ యొక్క పిల్లల్ని ఒక వ్యక్తి కిరాతకంగా కొట్టాడు అనమాట. అతన్ని అరెస్ట్ చేశారు. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే గాజాకి గాజాకి వెళ్ళిన మెడికల్ టీం ఏదైతే ఉందో ఖత్తర్ వాళ్ళు తిరిగి వచ్చేటప్పుడు చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఎన్నో రోజుల నుండి వాళ్ళకి సేవలు చేశారు. సో వాళ్ళ ప్రేమను కూడా వీళ్ళు చూశారనమాట. సో తిరిగి వచ్చేటప్పుడు చాలా ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు medical team, Qatar medical team. Next wild life Qatar. Wild life ఖత్తర్లో ఎప్పుడైనా వెళ్ళారా మీరు? సో విల్డ్ లైఫ్ ఖత్తర్లో ఇప్పుడు డ్యూగాన్ అనే డ్యూగాన్ అనే చేపలు, వైల్డ్ షార్క్స్, వివిధ రకాల తాబేళ్లు, నెక్స్ట్ దేశ దేశాల నుంచి వచ్చిన కొంగలు, ఫాల్కన్ పక్షులు, అన్ని రకాల జంతువులు, జింకలు, లేళ్ళు, దుప్పులు, అన్ని రకాలవి. నెక్స్ట్ హ్యుంగాడ్ హ్యుంగాడ్ అనే భయంకరమైన పాములు. సో ఇతర జంతు జాతులు కూడా ఇందులో చూడొచ్చండి. సో వైల్డ్ లైఫ్ ఖతర్లో విదేశ విదేశాల నుండి జంతు జంతు సమూలాన్ని తీసుకొచ్చి ఒకే చోట పెట్టారు. సో ఖతర్లో ఉన్న వాళ్ళు మీరు చూడొచ్చు. సో గైస్, ఇదండి మనకి గల్ఫ్ న్యూస్. సో మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.